అందరూ ఏం చేస్తున్నారండి? బాగున్నారండి? హాయ్ అండి అందరికీ, గుడ్ ఆఫ్టర్నూన్. అందరూ ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారండి? ఎవరన్నా ఉన్నారా ఆన్లైన్లో? బిజీగా ఉన్నారా? అలాగే నిన్న భీమవరం విజిట్ అవుతే చూపించామని చాలామందికి అయితే నిన్న చాలామంది కదండి, అదే ఒక టూ నెంబర్స్ అయితే వచ్చారు విజిట్లు, విజిట్ అవుతే చేసామండి నిన్న. అలాగే ఈరోజు కూడా ఉన్నారు, చూస్తాకి వస్తా అన్నారు, వచ్చేదాకా నిగ్రహం ఉండదు అనుకోండి. వస్తే ఈరోజు మధ్యాహ్నం నుంచి అయితే వస్తానండి. అలాగే మన ఛానల్ ఎవరిని ఫాలో చేయండి, లైక్ చేయండి, బెల్ ఐకాన్ క్లిక్ చేయండి, వీలైతే ఎవరికైనా షేర్ చేయండి. అలాగే నేను అపార్ట్మెంట్ ఫ్లాట్స్ గురించి అయితే ఎంక్వైరీ చేశానండి. మనకి ఎస్ఐఆర్ ఎస్ఆర్కేఆర్ దగ్గర ఫ్లాట్ ఒకటి ఉంది, triple bedroom, sixty nine lakhs అయితే చెప్తున్నారు, పదహారు వందల యాభై ఎస్ఎఫ్టీ అండి, ఈస్ట్ ఫేసింగు. ఎవరికైనా కావాలంటే కాంటాక్ట్ చేయండి. మన contact number nine one double seven double eight two five two అండి. అలాగే ఇంకో చోట మనకి నలభై లక్షల్లో కూడా టూ బెడ్రూము నలభై లక్షల్లో కూడా ఉందండి ఫ్లాటు, వెయ్యి యాభై అంత వస్తుంది ఎస్ఎఫ్టీ. అలాగే మనకి మళ్ళీ పదకొండు ఎనభై ఎస్ఎఫ్టీ వస్తుందండి, సౌత్ ఫేసింగు. ఇప్పుడు చెప్పింది అయితే నా వెస్ట్ ఫేసింగు ఫార్టీ లాక్స్ అన్నది, దాంట్లోనే ఫిఫ్టీ ఫైవ్ లాక్స్ ఉందండి త్రిబుల్ బెడ్రూము, ఫోర్టీన్ ఫిఫ్టీ అంత వస్తుంది ఎస్ఎఫ్టీ, పద్నాలుగు యాభై అంత వస్తుంది ఎస్ఎఫ్టీ, ఫిఫ్టీ ఫైవ్ లాక్స్ చెప్తున్నారు. అలాగే మనకి మళ్ళీ సౌత్ ఫేసింగు పదకొండు ఎనభై ఎస్ఎఫ్టీ వస్తుందండి, అదేమో ఫార్టీ ఫైవ్ లాక్స్ నలభై ఐదు లక్షలు చెప్తున్నారు. ఇంకా డబల్ బెడ్రూమ్ అవి ఉన్నాయి సార్ గారి దగ్గరలో, చూడలేదు ఈ రోజు అయితే చూ అంటే ఈవినింగ్ వస్తారంట, ఈ రోజు అయితే అది కూడా చూస్తాను నేను అపార్ట్మెంట్ ఫ్లాటు. అలాగే మనకి అరవై లక్షలలో అయితే బిల్డింగ్స్ ఈస్ట్ ఫేసింగ్స్ అవుతూ ఉన్నాయండి. అరవై లక్షల కాస్ట్, ఈస్ట్ ఫేసింగ్, మూడు మూడు సెంట్ల స్థలం నేను ఆల్రెడీ చెప్పాను నేను. ఇంకేంటంటే విశేషాలు, ఎవరికైనా డౌట్స్ ఏమైనా ఉంటే కామెంట్ చేయండి, తెలుగులో చేయండి, ఇంగ్లీష్లో చేయకండి. అలాగే లైవ్లోకి వచ్చిన వాళ్ళందరూ కూడా ఒక లైక్ కొట్టి వెళ్ళండి.
డీమార్ట్ దగ్గర అయితే వెస్ట్ ఫేసింగ్ ఒకటి, సౌత్ ఫేసింగ్ ఒకటి, ఈస్ట్ ఫేసింగ్ ఒకటి స్థలం ఉందండి. ఎవరికైనా కావాలంటే మన ఛానల్ ఫాలో చేయండి, వాట్సాప్ నెంబర్ కాంటాక్ట్ చేయండి. అలాగే ఇంకోటి మనకి నిర్మలా కళ్యాణ మండపం ఉంది కదండి. నిర్మలా కళ్యాణ మండపంలో కూడా మనకి సైట్ లోపలే సైట్ ఒకటి ఉందండి. అది మనకి కాస్ట్ వచ్చి సెంటు పది లక్షలు ఎంతో చెప్తున్నారు. నిర్మలా కళ్యాణ మండపం మనకి జువ్వలపాలెం రోడ్డు పెదమేరంలోకి వస్తుందండి ఏరియా అది. ఎవరికన్నా కావాలంటే కాంటాక్ట్ చేయండి. అలాగే మనకి పెదమేరని triple bedroom and double bedroom flats ఉన్నాయండి. ఆల్రెడీ కన్స్ట్రక్షన్ జరుగుతున్నాయి, కట్టుబడులు కడుతున్నారు. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే నన్ను కాంటాక్ట్ చేయండి. మన contact number nine one double seven double eight two five two అండి. లైక్ చేయండి, కామెంట్ చేయండి, వీలవుతే ఎవరికైనా షేర్ చేయండి. అలాగే మొన్న ఎవరో రిజిస్ట్రేషన్ ఏదో చేయించుకుంటానని కాల్ చేశారని నెంబర్ అయితే మిస్ అయింది. ఒకవేళ ఈ లైవ్ చూస్తే కనుక అదొకసారి నాకు కాంటాక్ట్ చేయండి. ఓకే మేడం, హాయ్ అండి. హాయ్ అండి, హలో అండి, చెప్పండి. మొన్న ఒక మేడం అయితే మనకి ఫిఫ్టీన్ ల్యాక్స్లో సింగిల్ బెడ్రూమ్ హౌస్ ఏదన్నా అడిగారండి. ఫిఫ్టీన్ ల్యాక్స్లో కాదు, అదే థర్టీ లోపు అయితే పెడతాను, ట్వంటీ ఫైవ్ ల్యాక్స్ అలా పెడతాను, సింగిల్ బెడ్రూమ్ అడిగారు. ఒకటి అయితే మనకి వెస్ట్ ఫేసింగ్ ఒకటి ఉందండి. ఇంకోటి నేను ఈరోజు చూస్తాను, ఈస్ట్ ఒకటి ఉంది చూస్తానండి. రేపు కానీ ఎల్లుండి కానీ ఒకసారి కాల్ చేస్తాను మీకు. మీ నెంబర్ అయితే ఉంది, ఎప్పుడు ఫోన్ చేయండి వస్తాం అన్నట్టు అన్నారు. ఆల్రెడీ రెండు బిల్డింగ్స్ అయితే ఉన్నాయి, ఈస్ట్ ఒకటి వెస్ట్ ఒకటి అని. ఇంకోటి ఉందన్నారు, అది కూడా చూసి మీకు కాల్ చేస్తానండి లైవ్ చూస్తే కనుక మీరు.
ఇంకోటి ఏంటంటే ఆల్రెడీ మీకు డాక్యుమెంట్ గురించి అయితే చెప్పాను. బయ బయట అయితే మోసాలు అయితే జరుగుతాయండి కొన్ని చోట్ల, కొన్ని చోట్ల కాదు కొన్ని చోట్ల అయితే జరుగుతాయండి మోసాలు. అందుకని మీరు నా ద్వారాగా తీసుకున్నా ఎవరి ద్వారాగా తీసుకున్నా కానీ కంపల్సరీ లేకర్ దగ్గరికి వెళ్ళి మీకు ఒకవేళ ఎవరైనా రిజిస్టర్ ఆఫీస్లో ఎవరైనా తెలిసిన వాళ్ళు ఉంటే సరే సరే, లేదా నన్ను కాంటాక్ట్ చేసినా పర్లేదు. లేదు మీకు రిజిస్టర్ ఆఫీస్లో సర్వేయర్ లేకర్ అంటారు చూసారా, లేకర్ దగ్గరికి వెళ్ళి ఈసీ తీయమంటే ఈసీ తీస్తారు. అంటే మనకు డాక్యుమెంట్ ఎక్కడన్నా పెడితే మనకు తెలియదు కానీ ఒకవేళ దాని మీద సేల్డీటీ కానీ ఇలాంటివి ఏమన్నా దాని మీద డబ్బులు తెచ్చుకున్నా కానీ బ్యాంకులో పెట్టినా కానీ తెలుస్తాయి. అలా కాకుండా డాక్యుమెంట్ మామూలుగా మనం తాకట్టు పెట్టి తెచ్చుకుంటే కనుక దాంట్లో తెలియదండి, అది వాళ్ళు చెప్తేనే తప్ప మనకు తెలియదు. అలాంటి మోసాలు అయితే జరుగుతాయి. ఈసీ తీయించుకుంటే మనకి ఏముందని ఫైవ్ హండ్రెడ్ ఎంతో తీసుకుంటారు మ్యాక్సిమం లేకర్ ఆఫీస్కి వెళ్తే. లేదంటే నన్ను తీయించమని నేను తీస్తాను లేకర్ ఆఫీస్ దగ్గరికి వెళ్ళి. ఒకసారి అది మట్టుకు చూసుకోండి, ఇబ్బంది పడతారు మళ్ళీ ఏ డాక్యుమెంట్ అయినా కానీ. ఇంకోటి ఏంటంటే మీరు ఏ బిల్డింగ్ కొన్నా కానీ సైట్కి ఈ మనకి పొలాలకు అయితే అంత అవసరం లేదు కానండి, బిల్డింగ్ కొంటే మటుకు కంపల్సరీ ఆ సిద్ధాంతం తీసుకొచ్చి చూపించుకుని సిద్ధాంతం ఓకే అంటే తీసుకోండి. బిల్డర్స్ అవుతే కనుక ఆల్రెడీ సిద్ధాంత ప్రకారమే వెళ్ళి కడతారండి. అంటే ఒక్కొక్కరు సెట్ అవుతుంది, ఒక్కొక్కరు సెట్ అవుతుంది కదా, దాని గురించి మీరు ఒకసారి సిద్ధాంత గారిని తీసుకొచ్చి చూపించుకుని దాన్ని బట్టి తీసుకోండి. దాంట్లో ఏమన్నా చిన్న చిన్న మిస్టేక్స్ ఏమన్నా ఉన్నా కానీ గమని తెలుస్తుంది కదండి దాని గురించి. ఇంకేంటండి విశేషాలు? ఎవరికైనా ఏమైనా డౌట్స్ ఏమి లేవండి? మొన్న ఒక అతను నర్సాపురం నుంచి కాల్ చేశారు, అదే కాంటాక్ట్ చేశారు, మన లైవ్లో చాట్ చేశారండి. ఆయన వాట్సాప్ నెంబర్కి హాయ్ పెట్టమని పెట్టలేదు. నర్సాపురం సైడ్ ఏదో ప్రాపర్టీ కావాలన్నారు, మీడియేటర్ నెంబర్ అడిగారు. అతను అయితే ఒకసారి చూస్తే కనుక నెంబర్ అయితే నాకు ఒకసారి వాట్సాప్కి పెట్టండి, హాయ్ అని పెట్టండి, లేదా వాయిస్ మెసేజ్ పెట్టండి. నెంబర్ అయితే షేర్ చేస్తానండి లోపు నేను తీసుకుని.
అలాగే మనకి ఇక్కడ కాళ్ళ దగ్గరలో లోకల్లో మూడు కిలోమీటర్ల దూరంలో బిల్డింగ్ అవుతూ ఉందండి. అది వీడియో తీయలేదు. తీస్తే కనుక ఈ రోజు కానీ రేపు కనుక ఈ రోజు కానీ రేపు కానీ ఒకవేళ వీడియో పెడతానండి. అది ఈరోజు ఖాళీ లేదులండి. మాకు ఇక్కడ కాళ్ళకూరు వెంకన్న వెంకటేశ్వర స్వామి ఆలయం ఫేమస్ కదండి. మార్నింగ్ కాళ్ళకూరు అది వెళ్ళొచ్చి అన్ని చేస్తే టైం సరిపోలేదు ఈరోజు. మళ్ళీ మధ్యాహ్నం నుంచి ఏమో భీమవరం వెళ్ళాలి, భీమవరం రావాలి. దాని గురించి ఈరోజు ఖాళీ లేదు. ఈరోజు ఖాళీ ఉంటే కనుక కంపల్సరీ వీడియో తీసి పెడతాను, లేకపోతే రేపు పెడతానండి, అప్లోడ్ చేస్తాను. ఇంకేంటండి విశేషాలు? నా లైవ్ బాగుంటలేదండి, ఎవరో ఫాలో చేస్తలేదు, లైక్లు చేస్తలేదు, ఫోర్ లైక్స్ వచ్చినాయి. నా లైవ్ వీడియోస్ నచ్చుతలేదండి మీకు? నచ్చకపోతే చెప్పండి, ఏమన్నా మార్చుకోవాలంటే మార్చుకుంటాను. ఎవరో కామెంట్స్ కూడా పెడతలేదు. లేకపోతే ఏ టైంలో ఫ్రీగా ఉంటారో చెప్పండి, ఆ టైంలో చేస్తాను, బిజీగా ఉంటే.
అలాగే మనం కన్స్ట్రక్షన్ వర్క్ కూడా చేస్తామండి. మామూలుగా మెటీరియల్ కాంట్రాక్ట్ అయినా సరే, లేబర్ కాంట్రాక్ట్ అయినా చేస్తాము ఎక్కడైనా కానీ, భీమవరం సరౌండింగు. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే కాంటాక్ట్ చేయండి. మన contact number nine one double seven double two eight two five two అండి. అంటే నెంబర్ ఎన్నిసార్లు ఎందుకు చెప్తున్నానంటే కొంతమంది మధ్యలో వస్తారు కదా, నాకు తెలియదు కదండి గమని, దాని గురించి అందుకని నెంబర్ చెప్తున్నాను. అంటే కొంతమంది జనరల్ నాలెడ్జ్ ఉన్న వాళ్ళు, చదువుకున్న వాళ్ళు తెలిస్తే, చదువుకున్న వాళ్ళకి తెలియదు కదండి గమని, అందుకని నేను నెంబర్ చెప్తూ ఉంటాను అన్నమాట. అలాగే ఎవరిదా ఎవరి దగ్గర ఏమన్నా కొంచెం నా ఛానల్ బాగా డెవలప్ అవ్వాలంటే ఏమన్నా టిప్స్ ఏమన్నా ఉంటే చెప్పండి. సబ్స్క్రైబర్స్ పెరిగి బాగా లైవ్లో కూడా లైవ్ చాట్ చేసి వాళ్ళు బాగా లైవ్లో కూడా లైవ్ ఎక్కువ చూడాలంటే ఏం చేయాలి, ఏమన్నా టిప్స్ ఉంటే చెప్పండి. ఎవరన్నా సీనియర్లు ఉంటే, నా మీద తెలిసిన వాళ్ళు ఎవరన్నా ఉంటే. అంటే లైవ్ అయితే ఈ మధ్యలో స్టార్ట్ చేశాను నేను, ఇప్పుడు దాకా లైవ్ అయితే చేయలేదు, వన్ ఇయర్ పైన అవుతుంది కానీ ఇప్పుడే స్టార్ట్ చేశానండి లైవ్ కొత్తగా. ఓకే ఫ్రెండ్స్, బాయ్ అండి.